గిద్దలూరు నియోజకవర్గంలో గతంలో అభివృద్ధి జరిగిందంటే అది తన తండ్రి ముత్తుముల అశోక్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మాత్రమే జరిగిందని అశోక్ రెడ్డి తనయుడు దివ్యేష్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గిద్దలూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తనయుడు దివ్యేష్ రెడ్డి తన తండ్రిని గెలిపించాలని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండల పరిధిలోని నాగిరెడ్డిపల్లె, హసనాపురం గ్రామాల్లో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. మండల టీడీపీ అధ్యక్షులు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ ఆధ్వర్యంలో ఈ రెండు గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోను, అందులోని సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ దివ్యేష్ రెడ్డి ప్రచారాన్ని నిర్వహించారు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం గురించి, ఇంటింటికి 3 సిలిండర్లు, ప్రతి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద చదువుకోవడానికి సాయం, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా దివ్యేష్ రెడ్డి మాట్లాడుతూ గిద్దలూరు నియోజకవర్గంలో తన తండ్రి అశోక్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, ప్రతి మండలంలోని మారుమూల గ్రామాలకు రోడ్లను సైతం వేశారని, నీటి కొరతను తీర్చారని, ముఖ్యంగా కొమరోలు మండలంలో షాదిఖానా, బీసీ భవనాలు, చదువుకునే విద్యార్థుల కోసం స్టేడియం, గోహారపల్ల, మూలపల్లి లాంటి మారుమూల గ్రామాలను రోడ్లను వేశారని, కాబట్టి మళ్లీ నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే అశోక్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలకు